హాయ్ అండి, నమస్తే. మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు, అలాగే ఒక లైక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అలా లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి వీడియో రీచ్ అవుతుంది. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఎల్లుల్లి ఆవకాయ పచ్చడి అండి. ఇది 2-3 సంవత్సరాలైనా సరే నిలవ ఉంటుందండి. కరెక్ట్ కొలతలతో పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్క స్పూన్ పచ్చడి వేసుకుని మొత్తం అన్నమంతా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకండి, ప్రాసెస్ అయితే చూసేద్దాము. నేను ఒక 50 మామిడికాయలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగేసి పైన పొట్టంతా పిలప్ చేసేసానండి. పీలప్ చేసి శుభ్రంగా ఇలా సన్నగా అయితే కత్తిపీట మీద అటు ఇటు కట్ చేసుకుంటూ సన్నగా చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసేస్తున్నానండి. ఇలా చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకుంటాం కాబట్టి ఈ పచ్చడిని ఉల్లి ఆవకాయ అని కూడా అంటామండి. ఉల్లిపాయ ముక్కల్లాగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటాం కదా, అందుకని మొత్తం కాయలన్నీ కూడా నీట్గా ఇలా శుభ్రంగా కట్ చేసేసామండి. ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసేసి ముక్కలైతే కొలిచేస్తున్నానండి. ఇది కొంచెం అంటామండి, ఈ కొంచెంతో కొలుస్తున్నానండి నేను. మీకు కరెక్ట్ కొలతలతో చెప్తాను చూడండి. ఇప్పుడు 2 కొంచాల ముక్కలు అయితే కనుక ఈ క్యాన్లో వేసానండి. ఇంకొక 3 కొంచాలు కొలుస్తున్నాను చూడండి. అంటే నాకు 50 కాయలకి కూడా 5 కొంచాల ముక్కలు అయ్యాయండి. ఇవి పెద్ద పెద్ద కాయలండి ఇవి. ఈ కాయల వల్ల పొడవు కాయలు, పెద్ద కాయలండి ఇవి. అందుకే ఎక్కువ నాకైతే 5 కొంచాల ముక్కలు అయ్యాయండి 50 కాయలకి. కలెక్టర్ కాయలండి ఇవి. చూసారు కదా, ఇన్ని ముక్కలు అయితే అయ్యాయండి. ఈ ముక్కలన్నీ కూడా డాబా పైకి పట్టుకెళ్ళి ఒక క్లాత్ వేసి ఆరబెట్టేశానండి. ఉదయం 9 గంటలకి ఆరేస్తే సాయంత్రం 4 గంటలకి ఇలా ఉండలా అవ్వాలన్నమాట. ఇలా ముద్ద అవ్వాలన్నమాట అండి. ఇలా ముద్ద అవుతే ముక్కలు కరెక్ట్గా ఆరినట్టండి. మరీ ఎక్కువ ఆరిపోతే బాగోదండి, ఎరువెరువు అయిపోతుంది పచ్చడ. నేనైతే ముక్కలన్నీ తీసుకొచ్చి ఇలా టబ్లో వేసేసుకున్నాను. ఇవి అర కేజీ మెంతులు. నేనైతే మెంతుల్ని స్టవ్ మీద చక్క దోరగా మెంతులు అయితే ఏపేసి ఇలా పౌడర్గా చేసేసుకున్నానండి. అంటే కొంచెం ముక్కలకి 100 గ్రాములు మెంతులు కాడికి పొడి చేసి వేస్తున్నానండి. మిక్సీలో చక్కగా పౌడర్ చేసి నేనైతే జల్లించేసాను ఈ పొడంతా కూడాను. అంటే 5 కొంచాలకి 500 గ్రాములు మెంతులు దోరగా ఏపి పొడి చేసి అయితే వేసేసాను. ఇప్పుడు ఇంకొక 500 గ్రాములు ఉప్పు అయితే వేస్తున్నానండి. కరెక్ట్గా ఉప్పు సరిపోతుంది. చాలకపోతే కనుక మళ్ళీ మనం కలుపుకునేటప్పుడు వేసుకోవచ్చండి. నేను ఒక 500 గ్రాములు సాల్ట్ వేసాను. అలాగే కొంచానికి తౌడు కారం కాడికి వేస్తున్నానండి. అంటే పావు కిలో కారం కాడికి కొంచానికి నేను ఒక కేజీ పావు కారం అయితే వేస్తున్నానండి. చూసారు కదా, ఇలా మొత్తం నేనైతే 4.5 తవ్వలైతే కొలిచేసానండి. అంటే ఇలా ఒక కేజీ కారం అండి ఇది. మొత్తం ఆవు పిండి, కారం, ఉప్పు ఇలా చిన్ని చిన్ని ఈ ఉల్లి ముక్కలకి ఎండబెట్టుకున్న ఈ ఉల్లి ముక్కలకైతే బాగా పట్టించేయాలండి. ఇలా మొత్తం మెల్లగా కలుపుకుంటూ పట్టించేయాలి. ఇప్పుడు ఒక కేజీ పావు ఎల్లుల్లిపాయలు తీసుకుని నేను ఇలా కచ్చా పచ్చా మెత్తగా గుండా కింద కొట్టేశానండి. అంటే కొంచానికి పావు కిలో ఎల్లుల్లి రేకల్ని ఇలా మెత్తగా అంటే కచ్చపచ్చ గ్రైండ్ చేశానండి. అంటే కేజీ పావు ఎల్లుల్లిపాయలు ఇలా గ్రైండ్ చేసి పెట్టాను. ఈ ఎల్లుల్లిపాయ గ్రైండ్ చేసిన తుక్కంతా కూడా వేసేసానండి. ఇప్పుడు నేను ఒక కేజీ ప్యాకెట్ ఆయిల్ అయితే స్టవ్ మీద మరక్కాసానండి. అందులో కొద్దిగా మెంతులైతే వేసానండి. అలా పొంగుతుంది చూసారు కదా. ఇప్పుడు ఇదంతా కూడా ఎల్లుల్లిపాయ, ఈ గుండా చేసుకున్న ఎల్లుల్లిపాయ అదేనండి కచ్చపచ్చ దంచుకున్న ఎల్లుల్లిపాయలో కొంచెం కొంచెం వేడి చేసుకున్న ఆయిల్ కొద్ది కొద్దిగా వేస్తున్నానండి. స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో తెలుసా అండి మీకు. ఇలా వేయడం వల్ల ఎల్లుల్లిపాయ అంతా కూడా మగ్గిపోతుందండి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా గరిటెతో అటు ఇటు కదుపుకుంటూ మొత్తం కేజీ ఆయిల్ కూడా మరగబెట్టి అయితే కనుక ఈ ఎల్లుల్లిపాయ శుద్ధ మీద అయితే వేసేసానండి. ఇలా వేసి మొత్తం నేనైతే దీన్ని మెల్లగా పచ్చట్లోకి అయితే పట్టించేస్తున్నానండి. మొత్తం ఆయిల్ అంతా వేసేసిన తర్వాత కొద్ది కొద్దిగా తిరగేసుకుంటూ మొత్తం పచ్చడికి ఈ కేజీ పావు ఎల్లుల్లిపాయి మిక్సీ పట్టిన కచ్చాపచ్చ మిక్సీ పట్టిన పేస్ట్ అంతా కూడా చూసారు కదా, ఇలా మొత్తం మొత్తం కలిపేస్తున్నానండి ముందు. ఇప్పుడు ఒక 2 స్పూన్లు పసుపు కూడా వేసానండి. ఇప్పుడు మొత్తం కూడా కలిపేసి ఇక మనం ఎంత ఆయిల్ పడుతుందో అంతా కూడా ఇంకా ఇలా ప్యాకెట్స్లో పచ్చిగా ఉన్న నూనె వేసేసుకోవచ్చండి. ఒక్క ప్యాకెట్ ఆయిల్ మాత్రం నేను కాసానండి. అలాగే మీరు కొంచెం పెట్టుకుంటే కనుక ఒక పావు కిలో ఆయిల్ కాసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో నేను ఒక 300 గ్రాములు ఉంటాయండి ఎల్లుల్లిపాయలు ఇవి. సగం పొట్టు తీసానండి, సగం పొట్టు తీయకుండా మొత్తం కూడా ఇందులో వేస్తున్నానండి. ఇది ఎల్లుల్లి ఆవకాయ పచ్చడి అండి. ఉల్లి అంటే ఉల్లి ముక్కల్లా కోసాం కాబట్టి ఎల్లుల్లి ఆవకాయ పచ్చడి అండి. మనం ఆయిల్ ఎంత పడుతుందో అంత వేసుకోవచ్చండి. దీనికి మనం కొంచెం ముక్కలకి ఒక ప్యాకెట్ కాడికి మొత్తం కలిపేలోపు లాస్ట్ వరకులో వేసుకోవచ్చండి. ఎంత ఆయిల్ పడితే అంత వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా చేత్తో మెత్తగా మిక్స్ చేసేసి ఇలా నొక్కేసి ఒక 2 డేస్ అయితే పక్కన పెట్టాలండి. ఇలా పైన ఆయిల్ వేసి మళ్ళీ ఇలా ఇలా చక్కగా ఇలా కుంటలు కుంటల కింద పెడితే ఈ ఆయిల్ అంతా కూడా ఇందులోకి దిగుతుందండి. ఇప్పుడు మనం మూత అయితే పెట్టేసుకోవచ్చండి. ఒక 2 డేస్ 3 డేస్ వరకు మూత పెట్టేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ కలుపుతున్నాను చూడండి. ఆయిల్ అయితే చక్కగా ముక్కలకి ఎలా పట్టేసిందో చూసారండి. కారం, ఉప్పు, ఆయిల్ చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఇలా మొత్తం మళ్ళీ ఎక్కడా కూడా ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు బాగా కలిసిపోయేలాగా ఇలాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం ఎంత ఆయిల్ పడుతుందో అంతా కూడా ఎన్ని ప్యాకెట్లు పట్టినా మనం పచ్చి నూనె అయితే వేసేసుకోవచ్చండి. ఓన్లీ ఎల్లుల్లిపాయ పేస్ట్లో మాత్రమే కాచిన నూనె వేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది పచ్చడి. చూసారు కదా, మొత్తం పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ఎందులో స్టోర్ చేసుకోవచ్చు అండి. ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకున్న దేంట్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. నేను ఉప్పు చూస్తున్నానండి. మొన్న అయితే కొంచెం వేసాం కదండి, ఒక 500 గ్రాములు, కొద్దిగా తక్కువైందండి సాల్ట్. ఇప్పుడు మళ్ళీ వేసుకోవచ్చండి. అలా మనం కలిపేటప్పుడు సాల్టు చాలకపోయినా కూడా వేసుకోవచ్చు. ఇలా చూసుకుని చూసారు కదా, నేనైతే మళ్ళీ సాల్ట్ వేసి పచ్చడంతా పైకి కిందకి పైకి కిందకి బాగా ఇలా మిక్స్ చేసేసానండి. ఈ పచ్చడి 2-3 సంవత్సరాలైనా సరే నిలవ ఉంటుందండి. ఇప్పుడు ఒక పెరుగు బకెట్లో నేను కొద్దిగా ఆయిల్ వేసానండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పచ్చడి నిలవ ఉంటుందండి. ఈ బకెట్లోకి పచ్చడంతా కూడా స్టోర్ చేసేసుకోవచ్చండి. ఇలాగా చూసారు కదా, ఇలా మొత్తం నేను బకెట్ నిండా పెట్టేస్తున్నానండి. ఇది నాకు ఒక పెరుగు బకెట్ అయ్యి సగం అయితే అవుతుందండి. ఎందుకంటే 5 కొంచాల ముక్కలు కదండి, కొంచెం ఎక్కువే అవుతుంది. ఈ పచ్చడిని బాలింతలు చిన్నపిల్లలు కూడా తినొచ్చండి. మెంతి పచ్చడి అండి, అస్సలైతే వేడి చేయదండి. మనం ఇందులో ఆవు పిండి వేయకుండా ఓన్లీ మెంతి పిండితో మాత్రమే ఈ పచ్చడి పెట్టామండి. ఎల్లుల్లిపాయ మెంతి పిండితో పెట్టిన పచ్చడి కాబట్టి చిన్నపిల్లలు బాలింతలు ఆరోగ్యం బాగోని వాళ్ళు కూడా ఈ పచ్చడి తినొచ్చండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ పచ్చడితో మొత్తం అన్నం అంతా కూడా తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.